ఎన్ఎస్ గారు, రాఘవేంద్ర, మీకేస్తాం బరువు, ఆ బరువు మీకే వేస్తాం. అంటే మామూలుగా రాయమంటే రాస్తాం కానీ అయిపోయిన తర్వాత రాయడం అంటే మన వల్ల కాదు. చూశానండి రామం గారు.
రావట్లేదు. హలో సార్, వెనకాల ఆన్ చేయాలి.
లేదు రమణ, రమణ పని చేస్తలేదండి. హలో హలో హలో, సరే నీ పనిలో ఉండి ముందు తమ్ముడు, నీ పనిలో ఉండి అడిగి జాగ్రత్త. పని చేస్తున్నా? రమణ నువ్వు అయిపోయిందని చెప్తే రమణ ఎలా చెప్తా అలాగా ఏందమ్ముడు? ఒకసారి వెనకదల రెండు, ఒక రెండు చేతులు వెనకదల నుంచి రెండు చేతులు టూ మినిట్స్ అంటున్నారు.
అండ్ స్టార్ట్ చేయనండి. ఏమైనా టైం ఇచ్చారా? ఒక నిమిషం. ఓకే ఓకే సార్, సదా మీ సేవలో. అవునా, నువ్వు చెప్పాలి, స్టార్ట్ చేస్తాను. అన్న సార్, గిరీష్ గారు, గిరీష్ గారు పర్లేదా? అందరికీ నమస్కారం. ముందుగా పార్టిసిపెంట్స్ పేర్లు చెప్పమంటారా? Okay okay. Pendyala Kamaraju, Simha Durgarao, Dudde Suresh, Vardhanapu Sarath Kumar, Dudde Trinath, Akula Manikanth, Gudla Durga Prasad, Basa Sonia, Vadapalli Jyotish, Sivanarayana, Adapa Devudu, Dwadasi Srinivas, Lanka Durga Prasad, Barla Prasad.
ఎండి ఇక్బాల్ హుస్సేన్. ఈరోజు ఆఖరి రోజు ఎన్నికల ప్రచారానికి ఈరోజు చంద్రబాబు నాయుడు పార్టీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, వీళ్ళిద్దరూ రాజమండ్రిలో మొన్నటిదాకా గొప్పలు చెప్పుకునేటువంటి వీళ్ళిద్దరికీ నేను ఒకటే చెప్తాను, దాకా పోటాపోటీగా డబ్బులు పంచడానికి ముందు ఒకరికి మించిన వాళ్ళు ఒకరు ఒకరన్నట్టుగా ఇద్దరు పరుగులు పరుగులు పెడుతూ ప్రజల్ని ఘోరంగా పొల్యూట్ చేశారు. ప్రాంతాన్ని బట్టి రెండు వేల రూపాయలు ఇచ్చే దగ్గర రెండు వేలు, మూడు వేలు ఇచ్చే దగ్గర మూడు వేలు, ఐదు వేలు ఇచ్చే దగ్గర ఐదు వేలు, చివరికి ఓటర్లకు పంచేటటువంటి డబ్బుల్లో కూడా మీ పార్టీకి చెందినటువంటి దళారులు ముసలివాళ్ళ సొమ్ములు కూడా తీసేసుకున్నారు. వాళ్ళ పేర్లు రాసేసని పేటల్లో కొన్ని కొన్ని పేటల్లో శాపనార్థాలు పెడుతున్నారు. ఇంతకంటే నేను చేయనటువంటి పనులు ఇంకేముంటాయి? వృద్ధులకి చేయూతంటారో పక్కనే వృద్ధులకి ఇచ్చేటటువంటి రూపాయలు కూడా మీ పార్టీ కార్యకర్తలు దోచుకుంటున్నారు. అసలు మీరు ఈ రాజమండ్రిని నేను చాలా అభివృద్ధి చేశాను, ఈ రాజమండ్రిని ఒక సుందరీకరణ చేశాను, బెంగళూరు దర్పాన్ని అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఢిల్లీ స్థాయిలో ఎన్నికల సంఘం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ రాజమండ్రిలో రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి కేటాయించినటువంటి గాజు గ్లాసు గుర్తుని ప్రచారంలో ఉండగా తీసేసుకున్నారు. ఇది టెన్ ఫైవ్ కింద ఎలక్షన్ రూల్స్ టెన్ ఫైవ్ కింద మేము తీసుకునే రైట్ ఉందని ఎన్నికల సంఘం నాకు అర్జెంట్ నోటీస్ ఇచ్చింది. అంటే ఎన్ని అబద్ధాలంటే టెన్ ఫైవ్ ఏం చెప్తుంది? ఏ గుర్తైనా వన్స్ ఇష్యూ చేసిన తర్వాత రిటర్న్ చేయమని టెన్ ఫైవ్ చెప్తుందా అని ఈరోజు ఎన్నికల సంఘాన్ని నేను రూల్ పొజిషన్ మీద క్వశ్చన్ చేస్తున్నాను. ఈరోజు మీరు ఇచ్చినటువంటి టెన్ ఫైవ్ని నేను హైకోర్టులో ఛాలెంజ్ చేశా. ఛాలెంజ్ చేస్తే writ appeal number four ninety three కింద విచారణకు తీసుకున్నారు. విచారణకు తీసుకొని టెన్ ఫైవ్ పూర్తిగా ఎన్నికల నిబంధనలకు విరుద్ధం అని చెప్పి హైకోర్టు ఈరోజు సూచించింది. దాని మీద జూన్ ఎయిటీన్త్ని మరలా హీరింగ్ కూడా ఇచ్చింది. ఈలోపు ఎన్నికల అవకతవకల మీద అవసరం అనుకుంటే ఇక్కడ ఎవరైనా గెలిస్తే ఆ గెలిచిన వ్యక్తి మీద రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మేడా శ్రీనివాసు న్యాయస్థానాన్ని ఆశ్రయించి ఆ ఎన్నికల్ని రద్దు చేయమని, అది ఇల్లీగల్ ఎన్నిక అని న్యాయస్థానానికి ఆశ్రయించే విధంగా నాకు ఈరోజు న్యాయస్థానం లిబర్టీ ఇచ్చింది.
అంటే నాకు ఈరోజు లిబర్టీ ఇచ్చిందంటే ఎన్నికల అవకతవకలు జరిగినాయి అని న్యాయస్థానం నమ్మింది. ఇంకా అంతకంటే సిగ్గుచేటేంటి? ఎన్నికల సంఘమే ఇక్కడ తప్పులు చేస్తుంది. పై స్థాయి నుంచి అమ్మేశారో ఈరోజు ఎన్నికల సంఘం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నాకు ఇరవై తొమ్మిదో తారీఖుని గుర్తు కేటాయించారు. అలాగే ఒకటో తారీఖుని గుర్తు క్యాన్సిల్ చేశారు. నా గుర్తుకి క్యాన్సిల్ చేయడం, అలాగే నా గుర్తు స్థానంలో గ్యాస్ సిలిండర్ని వాళ్ళే డిసైడ్ చేసేయడం, ఇవన్నీ చకచకా జరిగిపోయినాయి. Same day, same minute, same hour. ఇది ఎక్కడ కూడా ఐపీసీలో కానీ, సిఆర్పిసిలో కానీ, కాన్స్టిట్యూషన్లో కానీ ఎక్కడా లేదు. ఇంత అక్రమైనటువంటి విధానంలో ఎన్నికలు నిర్వహిస్తే సజావుగా ఎన్నికలు ఎలా జరుగుతాయి? ఈరోజు ప్రతి వీధిలోని రాత్రులు తెల్లవారులు డబ్బులు పంచుతున్నారు. మరి ఎన్నికల సంఘం ఏమైపోయింది? అబ్జర్వర్స్ ఏమైపోయారు? అలాగే టోల్ గేట్లు ఎక్కడ పడితే అక్కడ ఈరోజు ఒక్కటి కూడా లేదు. డబ్బు వస్తుంది. ప్రజాస్వామ్యం కోసం మాట్లాడుకునేది ఈరోజు చంద్రబాబు ఈరోజు ఎన్నికల సంఘం మొట్టమొదట చాలా సిగ్గుపడాలి. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలంతా హీనాతిహీనంగా ఏ రోజు ఏ ఎన్నిక జరగలేదు. మేము ఆరో ఎన్నిక చూస్తున్నాం. నేను టూ థౌజండ్ నుంచి నేను ఎలక్షన్స్ పార్టిసిపేట్ చేస్తున్నాను. అంతకుముందు రెండు ఎలక్షన్స్ చూశాను. అసలు ఇంత దరిద్రమైనటువంటి ఎన్నికలు ఏ రోజు చూడలేదు, జరగలేదు. ఎన్నికలు జరుగుతున్నాయా అంటే జరుగుతున్నాయని చెప్పడం. ఈరోజు బూతుల్లో ఓట్లు కూడా మనం వేస్తామా లేదు ఆటోమేటిక్గా ఆ ఈవీఎం ఆపరేట్ చేసుకుంటుందో తెలియనటువంటి దుస్థితిలో ఉంది. ఓటేసేటటువంటి ఓటర్కి ఈ భారతదేశంలో ఎన్నికల సంఘం మీద న్యాయస్థానాన్ని నేరుగా ఆశ్రయించడానికి కొన్ని లీగల్ పొజిషన్స్ సహకరించే విధంగా లేవు. అందుకని ఈ భారతదేశంలో రాష్ట్రపతి గారు మీకున్నటువంటి అసాధారణ శక్తియుక్తులన్నీ, పవర్స్ అన్ని వినియోగించి ఒక నిజ నిర్ధారణ కమిటీ సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్తో ఎన్నికల సంఘం మీద విచారణకు ఆదేశిస్తే ఈ భారతదేశంతో పాటు ఈ రాజమండ్రిలో జరిగినటువంటి ఒక ఘోరమైనటువంటి ఎన్నికల కుంభకోణం బహిర్గతం అవుతుంది. అందుకని మేము ఈ భారతదేశానికి రాష్ట్రపతి గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ఏదో ప్రజాస్వామ్యంలో ఎన్నికల్ని ఖచ్చితంగా స్వాగతించాలనే ఉద్దేశంతో మేము కూడా ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఎన్నికల్లో పోటీ చేస్తున్నాం. మా స్థాయిలో ప్రజాస్వామ్య హిత ఎక్కడ పడితే అక్కడ తిడుతున్నారు ఈ చంద్రబాబు నాయుడు పార్టీని, జగన్మోహన్ రెడ్డి పార్టీని. ఈ రెండు పార్టీలు ఈ రాజమండ్రికి ఏం చేసినాయి? ఈ రాజమండ్రికి ఇప్పుడు దాకా నాయకత్వం వహించినటువంటి మీరు ఈ రాజమండ్రిలో ఓటు అడిగేటువంటి అర్హత లేదు. కాకపోతే మీరు ఇస్తున్నారు కాబట్టి మేము తీసుకుంటున్నాం, కానీ ఓటుతో గుణపాఠం చెప్తామని ఈరోజు రాజమండ్రి ప్రజల్లో ఒక చైతన్యవంతమైనటువంటి ఒక యుద్ధ వాతావరణం వచ్చింది. ఖచ్చితంగా సోమవారం నాడు పదమూడో తారీఖుని రాజమండ్రిలో అభివృద్ధి చేస్తామని చెప్పుకుంటున్నటువంటి చంద్ర జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి, అలాగే ఇప్పటిదాకా నాయకత్వం వహిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి ప్రజలు చెంపపెట్టులాంటి తీర్పు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. మీరు ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఖర్చు పెట్టి ఓటర్లకు డబ్బులు ఇచ్చినా మీ గెలుపు అసాధ్యం. ఎందుకంటే మీరు ఇస్తున్నటువంటి ఏ రూపాయి అయినా ప్రజల దగ్గర నుంచి దోచుకున్నటువంటిదే. ఈ ఐదేళ్లు మీరు వాళ్ళకి అన్ని రకాలుగా దోచుకున్నారు. వాళ్ళ శ్రమను చివరికి పసిపిల్లల భవిష్యత్తును కూడా మీరు దోచుకున్నారు. వృద్ధులకి ఉండాల్సినటువంటి హక్కులను కూడా దోచుకున్నారు. ఈరోజు అన్ని రకాలుగా మీరు దోచేసుకొని ఈరోజు వాళ్ళ రూపాయి వాళ్ళకి పంచుతున్నారు. అందుకని ప్రజలు కూడా ఒక్కటే ఆలోచించాలని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ చెబుతుందే. ప్రజలు కూడా ఈరోజు నిర్ణయించుకున్నారు. మీరు మమ్మల్ని మమ్మల్ని దోచుకున్నటువంటి సొమ్ము మాకిచ్చి మా కొమ్మని మమ్మల్ని మా చేత నరికి నరికిద్దాం అనుకుంటున్నారా? మీకు ఖచ్చితంగా పదమూడో తారీఖుని మేము గుణపాఠం చెప్తాం. గాజు గ్లాస్ గుర్తుని మేము ఖచ్చితంగా ఇక్కడ గెలిపిస్తామని చెప్పి బహిరంగంగా కూడా శపథాలు చేస్తున్నారు వార్డుల్లో. అనేక సందర్భాల్లో మాకు మాతో నేరుగా అన్నటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ ఖచ్చితంగా ఈ రాజమండ్రి అభివృద్ధి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఖచ్చితంగా అధికారాన్ని అప్పగిస్తారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే మరో ముఖ్య విషయం ఏంటంటే, ఈరోజు మీ అభివృద్ధి ప్రకృతి కూడా వీళ్ళ అబద్ధాలని అంగీకరించలేకపోయింది. ప్రకృతి కూడా ఆగ్రహించి వీళ్ళ అబద్ధాలకి ఇదిగో మీరు చేస్తున్నటువంటి అభివృద్ధి, మీరు దోచుకున్నటువంటి అభివృద్ధి అని చెప్పి వా వర్షం రూపంలో మొత్తం క్లీన్ అండ్ గ్రీన్ చేసేసింది. అందుకని రాజమండ్రి ప్రజలకు విజ్ఞత కలిగినటువంటి రాజమండ్రి ప్రజలకి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ మరొకసారి విజ్ఞప్తి చేస్తుంది. ఖచ్చితంగా మీ భవిష్యత్తు, మీ యొక్క అభివృద్ధి, మీ యొక్క శ్రమని దృష్టిలో పెట్టుకొని, మీ బిడ్డల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీ ఓటు హక్కును వినియోగించుకోమని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ రాజమండ్రి ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తుంది. ఖచ్చితంగా మీ విలువైనటువంటి ఓటుని ఈ జగన్మోహన్ రెడ్డికి, ఈ పార్టీకి, తెలుగుదేశం చంద్రబాబు నాయుడు పార్టీకి వేసి మరో ఐదేళ్లు మీ జీవితాన్ని, మీ బిడ్డల భవిష్యత్తుని, ఈ రాజమండ్రి యొక్క అభివృద్ధిని పాడు చేయొద్దని శిరస్సు ఉంచి రాజమండ్రి ప్రజానీకానికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా ఒక్కరు గుర్తుపెట్టుకోమని రాజమండ్రి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రాజమండ్రిలో జల కాలుష్య సమస్య మీద అని సుమారు ముప్పై ఏళ్ళగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నిర్విరామంగా కృషి చేస్తుంది. ఖచ్చితంగా మాకు ఒక అవకాశం ఇవ్వండి. స్వచ్ఛమైనటువంటి త్రాగునీరు ఈ రాజమండ్రిలో ప్రజల చేత తాగిచ్చేటటువంటి ఏకైక లక్ష్యం ఉన్నటువంటి వాళ్ళం. అలాగే నిరంతరం ఈ రాజమండ్రి ప్రజల కోసం సమస్యల మీద, అభివృద్ధి మీద నిరంతరం శ్రమిస్తున్నటువంటి పార్టీ. ఇక్కడ ఒక్క అవకాశం ఇవ్వమని చెప్పి రాజమండ్రి ప్రజలకి ఈరోజు ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ వేదికగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ప్రతి అంశం మీద మీరు కోర్టుకు వెళ్తారు కదా, డబ్బులు ఇస్తున్నారు కదా, మీరు ఏదైనా ఎన్నికల కమిషన్ ఫిర్యాదు చేశారా?
రాజుగారు రాజుగారు మీరు your advocate, మీకు లీగల్ పొజిషన్ అంతా తెలుసు.
డబ్బులు ఏంటంటే
మీరు ఈరోజు డేటు పదకొండవ తారీఖు మమ్మల్ని కోర్టుకి వెళ్ళమంటున్నారు. నిన్న కోర్టు సెలవులు, నిన్న నుంచి పద్దెనిమిదో తారీఖు వరకు కోర్టు సెలవులు. లీగల్ పొజిషన్ ఉంటే ఖచ్చితంగా మేము ఎందుకు యూటిలైజ్ చేయం? మీరు కూడా క్వాలిఫైడ్ అడ్వకేట్ అయ్యండి, మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెట్టడం
కాదండి, అంటే మీరు ఫిర్యాదు చేస్తున్నారు.
అంటే సార్ నిన్న టెన్త్ నుంచి సెలవులు ఇచ్చారు. ఆల్రెడీ మేము కోర్టుకు వెళ్ళాం. కోర్టుకు వెళ్తే ఒక మంచి డైరెక్షన్ ఇచ్చింది. ఈ రోజు రాజమండ్రిలో ఏ ఎంపీ గెలిచినా ఆ ఎంపీ ఎన్నిక చెల్లదని చెప్పి మేము కోర్టుకి రమ్మని చెప్పి మమ్మల్ని ఎలక్షన్ పిటిషన్ ని యాక్సెప్ట్ చేస్తారని చెప్పి న్యాయస్థానం మాకు ఒక బ్రహ్మాండమైనటువంటి డైరెక్షన్ ఇచ్చింది. ఈ రాజమండ్రిలో ఏ ఎంపీ గెలిచినా ఆ ఎంపీ ఎన్నికని ఛాలెంజ్ చేసేటువంటి హక్కు ఆల్రెడీ మేము పొందున్నాం. అప్పుడు న్యాయపరంగా ఎన్ని కోట్ల రూపాయలు తగలేసి గెలుస్తారు గెలవమనండి. ఏ ఎంపీ గెలిచినా ఆ ఎంపీ ఎన్నిక రద్దు చేయించేటటువంటి సత్తా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ దగ్గర ఉంది. ఆల్రెడీ మేము నైతికంగా మేము గెలిచాం, ఇప్పటికే ఇప్పటికే గెలిచాం. న్యాయస్థానం మాకు తాళం చేతులు ఇచ్చింది. ఎవరు గెలుస్తారో రాజమండ్రి నుంచి గెలవడం అండి, మీరు న్యాయస్థానానికి రండి, మీ రిట్ స్వీకరిస్తాం అని చెప్పి నాకు four ninety three W A number two thousand twenty four direction బ్రహ్మాండమైన డైరెక్షన్ ఇచ్చింది.
ఏమండి, ఆధారాలు ఉండాలి కదండి.
ఇక్కడ ఏది
కోర్టు నమ్మాలంటే డబ్బులు ఇచ్చారనే దానికి ఆధారాలు ఏముంటాయండి?
డబ్బుల కోసం అయితే కోర్టు అది పోలీసు వారి పని అండి, అబ్జర్వర్స్ పని, విజువల్ ఎవిడెన్స్ వీళ్ళంతా చాలా డబ్బు కుమ్మరించి ప్రతి ఏరియాలోని కూడా సీసీ ఫుటేజ్ లో పెట్టారు. ఏ సీసీ ఫుటేజ్ తీసుకున్నా జరుగుతుంది. కానీ ఇక్కడ అబ్జర్వర్స్ పొల్యూట్ అయిపోయారు, ఎలక్షన్ కమిషన్ కుళ్ళిపోయింది.
అదిగా సార్ శ్రీనివాస్ గారు, ఈ అని ఒక యాప్ వచ్చింది కొత్తగా, పోయి పోయి అందులో చీరాల్లో ఏం చేశారంటే ఎన్నికలకి స్లిప్లు ఇస్తారు కదా, ఆ స్లిప్ లో బార్ కోడ్ పెట్టారు, బాబు గారు కోడ్ అని.
చెప్పండి సార్.
ఆ బార్ కోడ్ మీరు అలా చంపంగానే మీకు ఐదు వేలు అందులో పడిపోతూ ఉంటాయి. ఇంటింటికి డబ్బులు పంపిణీ చేయరు, డైరెక్ట్ గా అందులోనే వెళ్ళిపోతున్నారు.
అదే చెప్తున్నాను సార్, ఎలక్షన్ కమిషన్ పొల్యూట్ అయిపోయిన తర్వాత మీరు చెప్పినటువంటి ఏ యాప్ పనిచేయదు. మేము చాలా కంప్లైంట్లు పెడుతున్నాం, ఒక్క కంప్లైంట్ మీద కూడా ఈ రోజుకి ఎలక్షన్ కమిషన్ స్పందించినటువంటి దాఖలాలు లేవు. ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉందండి, ప్రజాస్వామ్యం కుళ్ళిపోయింది. ఈ రాజమండ్రిలో ఒక్కరు గుర్తుపెట్టుకోండి, ఇచ్చిన గుర్తుని వేరే పార్టీలకి మేలు చేయడం కోసం నా నాకు ఇచ్చిన గుర్తుని అనఫీషియల్ గా కొన్ని కోట్ల రూపాయలకి అమ్మేశారు. దాని మీద ఎవరికి చెప్పుకోవాలి? మేము న్యాయస్థానంలో ఆశ్రయిస్తున్నాం. ఎందుకంటే స్పందించాల్సినటువంటి ఎన్నికల సంఘం మౌనంగా ఉంది. ఎక్కడైనా ఇక్కడ ఉన్నటువంటి సీనియర్స్ చాలా మంది ఉన్నారు. ప్రచారంలో ఉన్నటువంటి ఎన్నికల గుర్తుని క్యాన్సిల్ చేసేటటువంటి రైట్, కాన్స్టిట్యూషనల్ రైట్ ఎక్కడుందో చెప్పమనండి.
ఏదంటే టెన్ సెక్షన్
Ten five election rules election rules nineteen sixty one ప్రకారం టెన్ ఫైవ్ ప్రకారం నాది క్యాన్సిల్ చేశానని చెప్పి నాకు అర్జెంట్ నోటీస్ ఇచ్చారు. టెన్ ఫైవ్ ఎన్నికల గుర్తుని క్యాన్సిల్ చేసేటటువంటి రైట్ కాదు అని న్యాయస్థానం కూడా నమ్మింది. న్యాయస్థానం కన్నా మన ఎన్నికల సంఘానికి ఎక్కువ తెలుసండి. June eighteenth sir, June eighteenth. కావాలంటే ఎవరన్నా విజువల్ తీసుకుంటానంటే నా దగ్గర మెటీరియల్ ఉంది.
స్టేట్ వైడ్గానే పార్లమెంట్ లో జనసేన పార్టీ ఉంటే అసెంబ్లీలో, అసెంబ్లీలో జనసేన పార్లమెంట్కి రాష్ట్ర కేసు రాజమండ్రి చేయలేదు కదా.
ఏం సార్ ఏం సార్
పార్లమెంట్ స్థానంలో జనసేన అభ్యర్థి పోటీలో ఉంటే అసెంబ్లీలో కాకుండా, అసెంబ్లీలో జనసేన అభ్యర్థులు పోటీ ఉంటే పార్లమెంట్ స్థానం కాకుండా ఎన్నికల సంఘం హైకోర్టు హైకోర్టు ఇచ్చిన తర్వాతే కదా నిర్ణయం చేస్తారు.
ఒకటే చెప్తున్నాను సార్, ఏ హైకోర్టులో, ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో కానీ ఇండియాలో ఉన్నటువంటి ఏ హైకోర్టు అయినా ఏ బెంచ్ నుంచి అయినా అలాంటి డైరెక్షన్ ఉంటే మాకు చెప్పండి. ఇదంతా కొన్ని మీడియాలో ఒక్క ఒకటి రెండు మీడియాలో జనసేనకి గాజు గ్లాసు గుర్తు కేటాయించారని అబద్ధ ప్రచా ప్రకటనని ఒకటి చేశారు. న్యాయస్థానం ఎక్కడా కూడా ఏ రోజు కూడా అలాంటి డైరెక్షన్ ఇవ్వలేదు. ఒకవేళ ఇచ్చుంటే మీకు ఒకటే చెప్తున్నాను, మీరు సీనియర్స్, ఈరోజు గాజు గ్లాసు గుర్తు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పోరాట ఫలితం. ఈ రాష్ట్రంలో ఎనభై మూడు మందికి గాజు గ్లాసు గుర్తుని ఇప్పించగలిగాం, ఇండిపెండెంట్లో సహా. ఇండిపెండెంట్లు కూడా ఈరోజు ఆ గుర్తు రాగలిగేటటువంటి విధంగా మేము న్యాయం చేస్తాం. అంటే చట్టాన్ని కాపాడుకోగలిగాం. అంతేగాని జనసేనకి ఇమ్మని ఎక్కడ ఏ న్యాయస్థానంలో ఏ రూల్ పొజిషన్ లేదండి. ఈరోజు కేవలం వాళ్ళకున్నటువంటి ఎన్నికల సంఘం బ్లెస్సింగ్స్ తప్ప వాళ్ళకి న్యాయపరంగా ఏదీ లేదు. మాది రిజిస్టర్డ్ పార్టీ, అది రిజిస్టర్డ్ పార్టీ, మాది ఇరవై ఏడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్డ్ పార్టీ. అది నేరుగా ఉంటే పదేళ్ళు, ఆ పదేళ్ళు ఐదేళ్లే వాళ్ళు ఎన్నికలకి నేరుగా వచ్చారు.
Please,
Okay, best of luck sir మీకు.
thanks for your all. అలాగే off off the record mike on చేసి మీ అందరి ఓటు హక్కుని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ గుర్తు ఆరో ఆరో నెంబర్ మీద వేసి ప్రోత్సహించమని మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తాం.
ఏమి ఎలా తెలుస్తుంది?
అదే ఆరు
ఎలా తెలుస్తుంది అయ్యే
ఏమంటే నేను నేను ఆఫ్ the record అని చెప్పాను.
నేను ఆరు
నేను నేను హంబ హంబల్ సబ్మిషన్ కూడా చెప్పాను. హంబల్ సబ్మిషన్
అదే ఆరుని మూడు మూడు వేసుకోవచ్చు కదా, మూడు ఒకటి మూడు ఒకటి వేసుకోవచ్చు కదా, ఆరు ఒకటి వేసిన బదులు మూడు ఒకటే మూడు ఒకటే వేసుకోవచ్చు కదా.
ఏం సార్? ఆరో నెంబర్ అండి మాది, ఆరో నెంబరు
ఆరు నెంబర్ ఒకటే వేయమంటున్నారు మీరు.
అసెంబ్లీకి పార్లమెంట్కి కూడా.
నేను మూడు ఒకటి మూడు ఒకటి
నాకు ఆ లాజిక్ అర్థం
ఆరే అవుతుంది కదండి, ఎలాగన్నా ఆరే అవుతుంది కదా.
అదేనండి, మీ మనసులో అభిప్రాయం కాదు, నా రిక్వెస్ట్. మీ మనసులో అభిప్రాయం మీ మనసులో అభిప్రాయం మూడు, కానీ నేను ఏదో నా నన్ను ఆరు డైరెక్ట్గా వేయండి, మూడో మూడో లేదు
నా మనసు అబ్బాయి నేను కూడా నేను ఆరు ఏం చెప్తానండి, నాకు మూడు ఒకటి మూడు ఒకటి వేస్తాను. అదే అదొకటి.
పార్లమెంట్ గివ్ చేశారండి.
లేదండి. నేను పార్లమెంట్ని కంటెస్ట్లో ఉన్నాను, కానీ ప్రచారం చేస్తలేదు. ఎందుకంటే ఎన్నికల సంఘం మీద నేను ఖచ్చితంగా కోర్టుకు వెళ్ళాను. ఖచ్చితంగా ఎన్నికల సంఘానికి ఇక్కడ ఏ ఎంపీ గెలుస్తాడో ఆ ఎంపీ సంగతి కూడా తెలుస్తాను. ఎందుకంటే ఆ ఎంపీ కేవలం ప్రకటించుకుంటాడంతే, పవర్స్ ఏ విధంగా స్టాప్ చేయాలో నాకు తెలుసు. బీయింగ్ అన్ అడ్వకేట్గా నా రైట్ నా రైట్ నేను ఆల్రెడీ నా నా పాకెట్లో ఉంది రైట్. ఎవరు గెలిచినా ఆ ఎంపీని ఎలాగా నేను ఫేస్ చేయాలో నా దగ్గర.